Hi guys, good afternoon అందరికీ. ఈరోజు మనం అయితే lambasingi view పాయింట్కి అయితే వెళ్తున్నాం. ఆ lambasingi view పాయింట్కి అయితే 138 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది ఆ డిస్టెన్స్. 3 hours 30 minutes అయితే టైం పడుతుంది మనకి. మధ్య మధ్యలో ఆగుతాం కాబట్టి ఎలా కాదన్నా మనం 3-4 ఆ టైంకి అయితే వెళ్తాం. అక్కడికి వెళ్ళి క్యాంపింగ్ టెంట్ అయితే వచ్చేసింది. క్యాంపింగ్ టెంట్ అయితే రెడీ చేసుకుని అక్కడైతే స్టే చేద్దాం నైట్కి. ఇప్పుడు మనం వెళ్ళేది ఏ రూట్ అంటే కాకినాడ, కాకినాడ టు పిఠాపురం, తుని, తుని టు అన్నవరం, నర్సీపట్నం, లంబసింగ్. ఇది మన ఈరోజు రూట్. ఇది మన కాకినాడ. ఇది నా కాలేజ్ ITI. Yeah, Pithapuram అయితే వచ్చేసాం. ఇది పిఠాపురం బ్రిడ్జ్, కాకినాడ నుండి వస్తుంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట పిఠాపురంకి. ఆ పక్క బ్రిడ్జ్ అయితే కొత్త కట్టారు ఇప్పుడే. Yeah, this is our Pithapuram. Pithapuram అయితే వచ్చేసాం, పిఠాపురం మండలం. నెక్స్ట్ కత్తిపూడి. ఆ గుడిలోనే ఉప్పెన మూవీ షూటింగ్ జరిగిందండి. ఉప్పెన మూవీ అంతా తీసింది ఇక్కడే, మా ఊర్లోనే. ఉప్పాడ, కాకినాడ, పిఠాపురం. స్టోరీ కూడా మా ఊరే. కత్తిపూడి నెక్స్ట్. ఇప్పుడు నేను మార్నింగ్ మార్నింగ్ లేచి అదే వీడియో నిన్న వచ్చిన వీడియో ఉంటే అది ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఆ క్యాంపింగ్ టెంట్ ఒకటి ఇంటి దగ్గర నుండి పంపించారు కదా హైదరాబాద్ నుంచి. క్యాంపింగ్ టెంట్ ఒకటి రిసీవ్ చేసుకుని చెక్ చేసుకుని ఓకే, క్యాంపింగ్ టెంట్ అంతా ఓకే. ఇప్పుడు టిఫిన్ చేసి 12 అయింది. 12కి అయితే స్టార్ట్ అయ్యాను. మనం కత్తిపూడి దాటాక తుని దగ్గర ఆగి మనం అయితే లంచ్ అయితే చేద్దాం తుని దగ్గర. అప్పటికి నాకు తెలిసింది అరౌండ్ 1:30 2 అవుద్ది. అక్కడైతే లంచ్ చేసి మనం మళ్ళీ స్టార్ట్ అయిపోవచ్చు. అలా కాదన్నా సాయంత్రానికి అయితే వెళ్ళిపోతాం. అక్కడికి వెళ్ళాక క్యాంపింగ్ టెంట్ మరి ప్లేస్ ఎక్కడ ఉంటుందో తెలియదు, చూసుకుని మంచిగా క్యాంపింగ్ టెంట్ దగ్గరగా వ్యూకి దగ్గరగా క్యాంపింగ్ టెంట్ వేసుకుని క్యాంపింగ్ చేస్తాం. యా, కత్తిపూడి కూడా రీచ్ అయిపోయాం ఇప్పుడే.
లెఫ్ట్ సైడ్కి ఈ రోడ్డు ఉంది కదా, కత్తిపూడి. ఇది అయితే కత్తిపూడి దాటేసి వెళ్ళిపోతున్నాం మనం. నెక్స్ట్ అన్నవరం. యా, ఇది ఇప్పుడు మనం వెళ్ళేది నేషనల్ హైవే 216, 216. ఏమైందన్నా? ఏమైంది? తోస్తున్నా. అటు వెళ్ళండి, అటు. ఎక్కడా? Okay. Narsipatnam 31 kilometres. Narsipatnam side అయితే తిరిగాం. లెఫ్ట్ సైడ్కి 31 కిలోమీటర్స్ అయితే ఉంది నర్సీపట్నం. నర్సీపట్నం రీచ్ అయితే నర్సీపట్నం నుంచి లంబసింగ్. ఇంకా నేను ఫుడ్ అయితే ఇంకా తినలే, దారిలో ఏమన్నా దొరికితే ఆగేసి తిందాం. ఈ లోన్ ఉంటుందో ఉండదో మరి, తినకుండా అనవసరంగా వచ్చేసాం. నర్సీపట్నంకి వెళ్ళి రూట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఈ కొండల్లోంచి పల్లెటూరులన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను. లొకేషన్స్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. ఇక్కడ ఒక హోటల్ ఉంది, ఆ హోటల్ అయితే నన్ను బతికించేసింది. తినడానికి ఏం లేదనుకున్నా, వెళ్ళి టిఫిన్ సెంటర్ చేశాను. పిచ్చి ఒకటి తీసుకురమ్మన్నా. బిర్యానీ చూడండి, సాయిరామ్ పార్లర్. ఫుడ్ అయితే సూపర్గా ఉంది, హోమ్లీ ఫుడ్. ఫుడ్ కన్నా అక్కడ పెట్టేవాళ్ళు ఇంకా బాగున్నారు. ఒక ఇంటి దగ్గర ఏదో అమ్మ పెట్టినట్టు తిను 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 అని వద్దన్నా తినమంటున్నారు, అలా ఉన్నారు హోటల్లో. బాగా సర్వ్ చేశారు.
ఇక్కడ నుంచి మనకి ఇంకా 33 కిలోమీటర్స్ అయితే ఉంది lambasingi view పాయింట్కి. ఇప్పుడు టైం 3:20 అవుతుంది. ఎలా చూసుకున్నాం ఇంకొక గంటలో వెళ్ళిపోతాం. 4:20 4:30 ఆ టైంకి వెళ్ళిపోతాం. నర్సీపట్నంలో అయితే భోజనం చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఇంకొక 33 కిలోమీటర్స్ ఉంది మన వ్యూ పాయింట్కి అయితే. వీళ్ళు కూడా నాకు తెలిసింది ఎక్కడికో క్యాంప్ వేశారు. ఇప్పుడు వరకు అయితే ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ నర్సీపట్నం ఊర్లో అయితే. మనం బయటకు వచ్చేసాం, ఇక్కడ కొంచెం బాగానే ఉంది. Solo travelling, solo rider, I'm a solo rider. ఎక్కడికైనా ఒక్కడనే వెళ్తా, సరదాగా వెళ్తా, సరదాగా కలిసిపోతా అందరితో. చల్లగా వెలగని చలేసేస్తుంది.
దోసకాయనా ఇది? దోసకాయనా ఇది?
జుకని అండి.
పోయా, అందుకనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఈ అన్న వాళ్ళు నాకు నైట్ నాకైతే పరిచయం అయ్యారు, వరంగల్ అన్న వాళ్ళది. నాతో మంచిగా ఉన్నారు, నాకు తోడుగా నైట్ అంతా. లొకేషన్ అయితే సన్ రైజ్ అయితే చూస్తాం. ఎక్స్పెక్ట్ చేసినట్టు అయితే మాత్రం రాలేదు, పర్లేదు చూడొచ్చు. ఎక్స్పెక్ట్ చేసినట్టు అయితే లేదు కానీ చూడొచ్చు, పర్లేదు.
ఇప్పుడు అసలైన వ్యూ పాయింట్ ఒక పాయింట్ అంటూ ఒకటి కన్స్ట్రక్ట్ చేశారు, అక్కడికైతే వెళ్దాం. ఇప్పుడు వరకు మనకి ఆ ప్లేస్కి వెళ్ళడానికి మనకైతే ఖాళీ లేక వెళ్ళలేదు మనం. ఇప్పుడైతే వచ్చాం. ఆ వ్యూ పాయింట్ దగ్గర నుండి వ్యూ అయితే ఇలా ఉంది. ఈ వ్యూని చూడడానికి తరలి వచ్చిన జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో, అందరూ
360 తీసాను.
ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు వరకు ఖాళీ లేదు. ఇప్పుడు ఇంకా 50% వెళ్ళిపోయారు. ఇప్పుడు వరకు 50% ఉన్నారు. ఇప్పుడు పైన మనకి తినడానికి వేడివేడిగా మ్యాగీ అండ్ బ్రెడ్ ఆమ్లెట్ అన్నీ ఉన్నాయి.
నూడిల్సా? మ్యాగీ ఎంత? మ్యాగీ ఎంత?
మన అందుబాటులో రేట్లకే ఉన్నాయి, మంచిగా వేడివేడిగా.
వెజ్ మ్యాగీ 70, ఎగ్ మ్యాగీ 100నా? ఇది డబుల్ ఎగ్గా బ్రెడ్ ఆమ్లెట్?
పైకి వెళ్ళేటప్పుడు అయితే బ్రష్ చేసి వెళ్ళండి. మెయిన్ ఆకలిలో బ్రష్ చేయకుండా వెళ్ళకండి, ఆకలితో చచ్చిపోతారు.
డబుల్ బ్రెడ్ అయితే?
ఈ పైన ఉన్న ఫాగ్ పైన అయితే పోయింది కానీ ఇక్కడ ఇంకా పోలేదు. వచ్చేదారిలో ఇది ఇంకా కనిపిస్తుంది. మమ్మల్ని మొత్తం చుట్టేసి ఉంది ఇదే ఫాగ్. హాయ్ గైస్, మనం మార్నింగ్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయ్యాం. మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే చీకటిగా ఉంది కాబట్టి జీప్లో అయితే వెళ్ళిపోయాం. పర్ హెడ్ ఒక సైడు 100 రూపీస్ తీసుకుంటున్నారు. వెళ్ళడానికి రావడానికి అయితే 200 రూపీస్. అక్కడ ఎంట్రన్స్ టికెట్ అయితే 20 రూపీస్ ఉంది.
అది మన క్యాంపింగ్ టెంట్ అండ్ మన బైక్.
మెయిన్ ఇక్కడ పెద్దగా ఫోన్కి సిగ్నల్స్ ఉండవు కాబట్టి ఫోన్పేలు అయితే యూజ్ చేద్దాం అని మాత్రం అనుకోకండి, క్యాష్ తీసుకుని రండి, లేదంటే ఇబ్బంది పడతారు.
మనం మార్నింగ్ ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యాం. మనం వెళ్తున్నప్పుడు అయితే మనం జీప్లో అయితే వెళ్ళిపోయాం. పర్ హెడ్కి 100 రూపీస్ ఛార్జ్ చేశారు.
నేనైతే క్యాష్ తీసుకుని వచ్చాను కాబట్టి ఇవి సేఫ్. నేనైతే ఇది ఎంట్రన్స్.
ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ అయితే 20 రూపీస్ ఉంది.
ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే మనకి వ్యూ పాయింట్ అంటే వస్తుంది.
ఇది ఎంట్రన్స్ బోర్డ్.
నేను నైట్ క్యాంపింగ్ చేసుకున్న ఏరియా అయితే ఇది. అదిగా నా బైక్ అది. ఇది మన క్యాంపింగ్ టెంట్. లంబసింగ్ పర్లేదు, వ్యూ అయితే కొంచెం పర్లేదు. వ్యూ అయితే బాగుంది బాగోలేదు అదైతే చెప్పను, కానీ వచ్చే జర్నీ అయితే సూపర్గా ఉంది. నాకైతే నచ్చింది. ఈ నేచర్లో అడవి చుట్టూ అడవి మధ్యలో తిరుగుతా తిరుగుతా వచ్చాను, సూపర్గా ఉంది. ఓకే, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. నెక్స్ట్ మనం కొత్తపల్లి వాటర్ ఫాల్స్ వెళ్దాం. అదైతే సెపరేట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా, అంటే లెంత్ డ్యూరేషన్ ఎక్కువైపోయేలా ఉంది అందుకని. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.